హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, టా ట్రాఫిక్ సిగ్నల్ సంబంధించి చలానాలు అయితే వేస్తూ ఉన్నారు కదా, దీనికి సంబంధించి కోర్టు కీలక నిర్ణయం అయితే వెలువరించింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోతే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వాహనదారులకు సంబంధించి ట్రాఫిక్ నిబంధనల ఉల్లంఘనకు పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మనందరికీ తెలుసు, ఒకవేళ రోడ్డు ఫోన్ మాట్లాడుతూ బైక్ నడిపినా, అలాగే రెడ్ లైట్ క్రాస్ చేసినా, సిగ్నల్ రెడ్ సిగ్నల్ కనుక క్రాస్ చేసినా, అదేవిధంగా హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినా, ట్రిపుల్ రైడింగు, ఇంక ఏ దేనికైనా సరే భారీగా జరిమానాలు అయితే విధించడం జరుగుతూ ఉంటుంది. కేసులు నమోదు చేస్తున్నారు, జరిమానా విధిస్తున్నారు. సో ఇప్పుడు దీనికి సంబంధించి చాలామంది అయితే కనుక భారీ చలనాలు వేసేస్తున్నారు. ఇంతెంత ఫైన్లు ఎలా కట్టుకోవాలని చెప్పేసి సామాన్య ప్రజలందరూ కూడా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే కేవలం ఈ మళ్ళీ రిపీట్ చేయకుండా ఉండడం కోసమే భారీ చలనాలు అయితే వేస్తున్నాము, ప్రజల్లో అవగాహన రావాలి, మళ్ళీ తప్పు చేయకూడదని ట్రాఫిక్ పోలీసులు చెప్తున్నారు. అయితే హైదరాబాద్కు చెందినటువంటి రామ్ గోపాలాచారి అనే ఆయన, సారీ రాఘవేంద్రాచారి అనే ఆయన ఇటీవల హైకోర్టును ఆశ్రయించడం సంచలనంగా మారింది. రెండు వేల ఇరవై ఐదులో ఆయన బైక్కి అయితే కనుక ట్రిపుల్ రైడింగ్ చేసినందుకు పన్నెండు వందల రూపాయలు జరిమానా విధించడం చట్టవిరుద్ధమని ఆయన అయితే కనుక హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఇలాంటి నేరానికి కేవలం వంద నుంచి మూడు వందల వరకు మాత్రమే జరిమానా విధించాల్సి ఉంటుందని, ఆ పరిమితిని మించి వసూలు చేయడం అయితే అన్యాయం అంటూ ఆయన కోర్టులో పిటిషన్ అయితే వేయడం జరిగింది. అంతేకాకుండా పిటిషనర్ తరపు న్యాయవాది విజయగోపాల్ మాట్లాడుతూ, వాహనదారులపై వాహనదారులకు వివిధ భయాన్ని రేకెత్తించే ఉద్దేశంతో ఇంత అధిక మొత్తం చలానాలు వసూలు చేస్తున్నారు. ట్రాఫిక్ నియంత్రణపై దృష్టి పెట్టకుండా ఆదాయాన్ని పెంచుకోవడానికి అధికారులు ఈ విధానాన్ని అవలంబిస్తున్నారంటే ఆయన ఆరోపించారు. అయితే ఈ వ్యాఖ్యలు వాహనదారుల్లో కూడా తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఈ కేసును పరిశీలించిన హైకోర్టు ట్రాఫిక్ పోలీసుల చట్టం నిర్దేశించిన పరిమితికి మించి జరిమానాలు అసలు ఎందుకు వసూలు చేస్తున్నారో వెంటనే వివరణ ఇవ్వాలని హోంశాఖకు, ప్రభుత్వ న్యాయవాదికి ఒక వారం రోజులైతే గడువు విధించింది. కోర్టు జోక్యంతో ప్రజల్లో ఇప్పుడు న్యాయం లభించవచ్చనే ఆశలు అయితే వ్యక్తమవుతున్నాయి. సాధారణంగా హెల్మెట్ లేకపోతే ఫైన్ ఎంత ఉండేది, వంద లేకపోతే నూట యాభై ఎలా ఉండేది. ఇప్పుడు పదిహేను వందలు లేకపోతే పన్నెండు వందలు ఇలా ఫైన్స్ అయితే వేసేస్తున్నారు. కాబట్టి సో అంతంత ట్రా ఫైన్లు ఎందుకు వేస్తున్నారు, ట్రాఫిక్ మోటార్ మోటార్ వెహికల్ చట్టం ప్రకారం ఎంత వేయాలి, మీరు ఎందుకు అధికంగా వసూలు చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మాకు వెంటనే ఇవ్వాలని కోర్టు అయితే కీలక వ్యాఖ్యలు చేసింది. దీనికి సంబంధించి మరి రెండు కొద్ది రోజుల్లో స్పష్టత వచ్చే అవకాశాలు ఉన్నాయి. అసలు అమలు ఈ జరిమానాలు ఎంత వేయాలి ఏంటి, ఈ విధానం పైన కూడా మళ్ళీ మార్పులు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.